ఈ అమ్మాయి రోజు టీవీ డ్రామా చూస్తూ ఉండేది. అయితే డ్రామాలో ఒకరోజు చెడ్డ అమ్మాయి హీరోకి పాయిజన్ ఇచ్చి చంపేస్తుంది. దీనితో ఈమెకి కోపం వచ్చి డ్రామా ఎండింగ్ బాగా తీయలేదని చిరాకు పడుతూ ఉంటుంది. ఇంతలో ఒక్కసారిగా పెద్దని కాంతి వచ్చి ఈ అమ్మాయి ఆ టీవీ డ్రామాలోకి వెళ్ళిపోతుంది. అలాగే ఆ డ్రామాలో పనిమనిషి క్యారెక్టర్లో ఉంటుంది. అయితే ఒకరోజు చెడ్డ అమ్మాయి ఈ కుర్రాడికి మంచినీళ్లు తెస్తుంది. అయితే ఇందులో విషం కలిపిందని పనిమనిషి పాత్రలో ఉన్న ఈ అమ్మాయికి ముందే తెలుసు. కానీ ఈమె ఈ విషయాన్ని బయటకు చెప్పదు. తన మనసులో తానే అందులో విషం ఉందని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ఈ కుర్రాడు ఆ నీరు తాగబోతుండగా ఈ వాటర్లో విషం ఉందని అనడం ఇతడికి వినిపిస్తుంది. అప్పుడు ఇతడు ఎవరో మాట్లాడుతున్నారు అని అంటాడు. కానీ చెడ్డ అమ్మాయి నాకేమీ వినబడలేదు అని అంటుంది. దీనితో ఇతడు ఇదంతా తన భ్రమని అనుకుంటాడు. అయితే ఈ అమ్మాయి మాత్రం ఎలా అయినా ఇతడిని చావకుండా కాపాడాలని చూస్తుంది. అయితే పరిస్థితి చేయి జారిపోతూ ఉండగా ఈమె ధైర్యం తెచ్చుకుని ఈ కుర్రాడి మీద పడి గ్లాసు కింద పడేలా చేస్తుంది. వెంటనే ఈమె క్షమాపణ చెప్పి ఇంకో గ్లాసు నీళ్లు తెస్తానని చెప్తుంది. అయితే చెడ్డ అమ్మాయి నువ్వేమీ ఇవ్వక్కర్లేదు, నేనే తెస్తాను అని మళ్లీ విషపు నీళ్లు తేవడానికి వెళ్తుంది. అప్పుడు ఈ అమ్మాయి ఆ చెడ్డ అమ్మాయి గురించి మనసులో ఈ కుర్రాడికి చెప్పాలని అనుకుంటూ ఉంటుంది. అయితే ఈమె మనసులోని మాటలు ఈ కుర్రాడికి వినిపిస్తూ ఉంటాయి. ఇంతలో ఆ చెడ్డ అమ్మాయి మరో గ్లాసు విషం నీళ్లు తీసుకుని వస్తుంది. ఇంతలో ఇతడు నీరు తాగుతూ ఉండగా ఈ అమ్మాయి ఆ నీళ్లు తాగవద్దని గట్టిగా అరుస్తుంది. దీనితో చెడ్డ అమ్మాయి ఈ అమ్మాయిపై కోపం తెచ్చుకుంటుంది. కానీ ఈ కుర్రాడికి చెడ్డ అమ్మాయిపై అనుమానం వస్తుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.